మేము మా తోటలో టమోటా తోట అయితే పెట్టామండి. టమోటా తోట చూడండి ఇలా ఉందన్నమాట. ఆల్మోస్ట్ నేను చాలాసార్లు లైవ్ కూడా చేశాను. ఆ లైవ్లో కూడా చెప్పాను అనమాట, మేము టమోటా తోట అయితే పెట్టాము, ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతున్నాయి కాయలు కూడా, ఇలా పెట్టామని చెప్పాను అనమాట. కావాలంటే ఒకసారి చూడండి లైవ్ కూడా, చూ చూస్తే మీకు ఒక ఐడియా వస్తుంది. చాలా వరకు రైతులు ఏ పంట పెట్టినా దాంట్లో ఖచ్చితంగా లాసే వస్తుందండి లాభంతో పక్క కంపేర్ చేస్తే. ఎందుకంటే వాళ్ళు కష్టపడిండే ఇది మనకు అస్సలు ఎక్కడ కానీ కనిపించదని చెప్పొచ్చు. ఫస్ట్ ఒక చిన్న చెట్టు నుంచి దాన్ని పెంచుకుంటూ వచ్చి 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 ఆ పంట చేతికి వచ్చే టయానికి అవి ఎన్ని రకాలుగా డ్యామేజ్ అవుతాయంటే నాకు ఈరోజు తెలిసిందనమాట. ఇన్నాళ్ళు నేను ఇది గుర్తించలేదని చెప్పొచ్చు. ఎందుకంటే మనం ఎప్పుడూ పంట పెట్టలేదు, దాన్ని అంటే మనము ఎక్స్పీరియన్స్ కాదు కదండి, మనకి తెలియని విషయం కాబట్టి నాకు అస్సలు దాని గురించి ఏమీ తెలియదు కాబట్టి నాకు కూడా నేను అంత అనుకోలేదు. బట్ ఇప్పుడు నేను కండ్లారా చూస్తున్నాను. మా తాతయ్య అయితే చాలాసార్లు పంటలు అయితే పెట్టాడు, కానీ నేను ఎప్పుడూ జస్ట్ ఒకసారి అట్లా వెళ్ళి విజిటింగ్ చేసేసి వచ్చేసేదాన్ని అనమాట మా ఫామ్ని. అంతకంటే నేనేం చేసేదాన్ని కాదు. బట్ ఇప్పుడు చూస్తే చాలా వరకు ఈ పంట ఎంత లాస్ అవుతుందో అనేది నాకు ఇప్పుడే అర్థమవుతుంది. ఇన్నాళ్ళు నాకు అర్థమయ్యేది కాదు, ఈరోజే నాకు బాగా తెలిసి వచ్చిందని చెప్పచ్చు. ఈ టమోటాలు హార్వెస్టింగ్ చేద్దామని చెప్పేసి వచ్చామన్నమాట. వస్తే ఎక్కడ చూసినా డా డ్యామేజ్ ఎక్కువగా కనిపిస్తూ ఉంటుందండి. కింద టమోటా చెట్టు కిందికి పెట్టేసామంటే టమోటాలు భూమికి తగిలి అవి ఫుల్గా డ్యామేజ్ అవుతాయి చూడండి. ఇలా ఫుల్గా అంటే ఫుల్గా చాలా డ్యామేజ్ అయిపోయాయి అన్నమాట. మాకు కట్లు సరిగ్గా దొరక్క, అంటే స్టా ఇప్పుడే మేము స్టార్ట్ చేసాము ఈ టమోటా పంట అనేది, ముందు ఎప్పుడు పెట్టలేదు. అంటే మా తాత వాళ్ళు చేశారు, బట్ మా కాలానికి వస్తే మేమే స్టార్ట్, మా అమ్మ వాళ్ళు స్టార్ట్ చేశారనమాట. దీనికి మామూలుగా కట్లు కట్టాలి. కట్లు పెట్టేసేసి దారాలతో ఈ టమాటా చెట్లని పైనకి అంటే పైనకి కట్టేసేయాలన్నమాట. టమోటాలు పైనే కాసేటట్లు పెట్టాలంటే టమోటా చెట్లు కింద ఉంటే ఇలాగే అయిపోతుంది, పంట అంతా నాశనం అయిపోతుంది అనమాట. కొంతవరకు మేము కూడా కట్టామండి. అది కొన్ని కట్టలు అయితే తీసుకొచ్చి దాన్ని ఏంటేంటో చేసి కట్టామన్నమాట. అది కూడా చూపిస్తాను రండి మీకు. చాలా వరకు డ్యామేజ్ అయితే ఉంది. మామూలుగా టమోటా అనేది మన దేశం వెజిటేబుల్ కానే కాదండి, ఇది సౌత్ ఆఫ్రికాకు సంబంధించిండే వెజిటేబుల్ అనమాట. ఇది మీలో ఎంతమందికి తెలుసు నాకైతే తెలీదు, నాకు నేను గూగుల్ ద్వారా తెలుసుకొని చెప్తున్నాను. సౌత్ ఆఫ్రికా వెజిటేబుల్ అనమాట ఇది, మన వెజిటేబుల్ అయితే కాదు. ది టమాటాలో చాలా టైప్స్ ఆఫ్ టమాటాలు ఉన్నాయండి. ఇప్పుడు నేను హార్వెస్టింగ్ చేస్తుండేది కూడా హైబ్రిడ్ టమోటా. చాలామంది భ్రమలో బతికేస్తున్నారు దీన్ని. ఇది నాటి టమోటా నాటి టమోటా అంటూ ఉంటారు, కానీ ఇది నాటి టమోటా కానే కాదండి, ఇది కూడా హైబ్రిడ్ రకమే. చాలామంది దీన్ని చూసి మన నాటి టమోటాలు ఇవి టేస్ట్ బాగుంటాయి, పులుపు ఎక్కువగా ఉంటాయి, ఇట్లా అట్లా అని అంటూ ఉంటారు. బట్ నిజానికి వస్తే ఇవి కూడా హైబ్రిడ్ టమాటాలేనండి, నాటి టమోటా అయితే కానే కాదు. మన నాటి టమోటాకి ఎప్పుడైనా బాగా చూడండి కావాలంటే స్కిన్ అనేది చాలా తక్కువ, అంటే స్కిన్ చాలా మందంగా లేకోకుండా, అంటే థిక్గా కాకుండా చాలా పల్చగా ఉంటుందన్నమాట. చాలా పల్చగా ఉంటుంది, తొందరగా మాగిపోతుంది, తొందరగా పాడైపోతుందండి. ఇవి మనకి మనం హార్వెస్టింగ్ చేసిన ఒక త్రీ ఫోర్ డేస్ ఉంటాయన్నమాట. మన టమోటాలు అయితే అలా ఉండనే ఉండవండి, అస్సలు ఉండవు. అదే నాటి టమోటా అన్నమాట. అందులోనూ ఇలాంటి సైజెస్లో కూడా రావు, చాలా చిన్న సైజెస్లో వస్తాయన్నమాట టమోటాలు. టేస్ట్ వైజ్ కూడా చాలా బాగుంటుంది. ఇంకొకటి ఏమంటే దాంట్లో జ్యూసీ కంటెంట్స్ కూడా ఎక్కువగా ఉంటుందండి మన నాటి టమోటాలో. ఇవి చూస్తే కండ ఎక్కువగా ఉంటుంది దీనికి చెప్పాలంటే. ఈ టమోటాలు ఇవి హైబ్రిడ్ రకం కాబట్టి అలా వస్తుందన్నమాట. మన నాటి టమోటా ఫుల్ జ్యూస్గానే ఉంటుందండి, ఫుల్ జ్యూస్ అంటే జ్యూస్గా ఉంటుందన్నమాట. అది మన నాటి టమోటా, ఇది కాదండి. చాలామంది దీన్ని భ్రమలో బతికేస్తున్నారు, ఇదే నాటి టమోటా, ఇవే నాటి టమోటాలే మనం వాడుతున్నాము అని అనుకుంటూ ఉంటారు. కానీ కోలగా పెద్ద పెద్దగా వస్తాయి చూడండి హైబ్రిడ్ టమాటాలు, సేమ్ అదే జాతికి చెందిండేది ఈ టమోటా కూడా. బట్ ఏమంటే అదొక అది ఒక టైప్ ఆఫ్ టమోటా, ఇది ఇంకొక టైప్ ఆఫ్ టమోటా అనమాట, అంతే తేడా. చాలా రకాలు ఉన్నాయి, ఒక ట్వెల్వ్ టైప్స్ ఏమో ఉన్నాయండి టమోటాలు అయితే. చాలా రకాల టమో టమోటాలు ఉన్నాయి, చెర్రీ టమోటా, ఈ టమోటా, ఇంకా ఏవేవో ఉన్నాయి. నాకు తెలిసినవి ఇంతే, అందుకే చెప్తున్నాను. ఈ భ్రమలో అయితే బతకద్దండి, ఇది కూడా హైబ్రిడ్ టమోటానే మాత్రమే గుర్తించండి ప్లీజ్. అలాగే టమోటా చాలా మంచిదండి హెల్త్కి, చాలా మంచిది. బట్ ఏమంటే కిడ్నీ పేషెంట్స్ మాత్రం దీన్ని వాడుకోకుండా ఉండటమే మంచిది. కిడ్నీలో స్టోన్స్ ఉండేవాళ్ళు వాళ్ళంతా ఇవి అవాయిడ్ చేయడమే మంచిది. ఎందుకంటే స్టోన్స్ అనేటివి మళ్ళీ ఇంక్రీజ్ అయితే కానీ దీని నుంచి వచ్చే లాభం అయితే ఏముండదండి, నష్టం తప్ప. టమోటా ఎక్కువ యూస్ చేయడం వల్ల అలాగే అవుతుందన్నమాట. పాలకూర కూడా ఎక్కువ వాడినా కూడా కిడ్నీ స్టోన్స్ అనేటివి ఫామ్ అవుతాయి, అందుకే చెప్తున్నాను. టమోటా ఆరోగ్యానికి అయితే మంచిది. మీరు ఏంటి వెయిట్ లాస్ కావాలంటే ఇది బాగా పనిచేస్తుందండి. టమోటా అనేది మనకి బాగా హెల్త్ హెల్త్ బెనిఫిట్స్ ఎక్కువగానే ఉన్నాయి టమోటాలో కూడా. కానీ కొన్ని డిసీజెస్ ఉండేవాళ్ళు మాత్రం దీన్ని వాడుకోకుండా ఉండడమే మంచిదన్నమాట. చాలా బాగుంటుంది, టేస్ట్ వైజ్ కూడా చాలా బాగుంటుంది. అసలు టమోటా లేకుండా మనం ఏ కూర చెయ్యమంటే నాకు తెలిసి ఏ కూరలేకైనా కానీ ఖచ్చితంగా ఒక్క టమోటా అన్న వెయ్యాలి వెయ్యాలి అంటూ ఉంటాము. ఏదో చాలా రేయర్ అండి టమోటా లేకోకుండా చేసే కూరలు అంటే నాకు తెలిసి చాలా తక్కువ ఉంటాయి. నైంటీ నైన్ పర్సెంట్ దీని మీదే డిపెండ్ అయ్యిండే కూరలు అయితేనే ఉంటాయండి. చాలామందికి ఇది వెజిటేబులా లేకపోతే ఫ్రూటా అనే డౌట్ కూడా చాలా ఉంది, నాకు కూడా ఉందండి. ఇంతవరకు అది డిక్లేర్ కాలేదని నేను అనుకుంటున్నాను. నేనైతే ఎక్కడ సెర్చ్ చేయలేదు. మీకేమైనా తెలుసుంటే ఖచ్చితంగా కామెంట్లు అయితే పెట్టేసేయండి, ఫ్రూటా వెజిటేబులా అని చెప్పేసి క్వశ్చన్కి ఆన్సర్ అనమాట. మీలో ఎంతమందికి తెలుసో చే ఖచ్చితంగా పెట్టండి. ఈ టమోటాలు అయితే చూడండి, ఇప్పుడు పండే కదా, మాకు టమోటాలు బాగా వచ్చాయి వచ్చేకేమో, కానీ దా ఈక్వల్గా లాస్ కూడా ఉందండి. ఎందుకంటే ఇప్పుడు సన్ రైజ్ ఎక్కువగా పడిందంటే టక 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 మాగిపోతాయి అన్నమాట టమోటాలు, ఎక్కువసేపు కూడా నిలవ ఉండవు. అదే కాకుండా ఏదో బ్లాక్గా ఒక రోగం అయితే వచ్చిందండి మా టమోటాలకి. దాన్ని ఏమంటారు కూడా నాకు తెలియదు అనమాట. చాలా వరకు చాలా చెట్లల్లో అది టమోటాలు టమోటాలు బ్లాక్ అయిపోయాయి, ఒక రకమైన కలర్ చేంజ్ అయిపోయాయి అన్నమాట. జస్ట్ ఊరికి అట్లా టచ్ చేస్తే పడిపోతున్నాయండి కిందికి. దాన్ని ఏమంటారు నాకు కూడా తెలీదు, ఎందుకంటే ఫస్ట్ టైం కదా నేను కూడా చూడడం, నాకు అసలు తెలీదు. మీలో ఎవరికైనా తెలుసుంటే ఖచ్చితంగా కామెంట్ అయితే పెట్టేయండి దాన్ని ఏమంటారు అనేది. టమోటాలకి చాలా రకాల రోగాలు అయితే వస్తూ ఉంటాయి కదా. అలాగే పురుగులు కూడా తినేసాయండి. స్టార్టింగ్లో మీకు లైవ్లో చెప్పానన్నమాట, మామూలుగా మేము టమోటా పంట పెట్టినప్పటి నుంచి కోతులు ఎక్కువగా తింటున్నాయని చెప్పేసి కోతులు, చిలకలు, పురుగులు ఇవన్నీ తిని మిగిలిండే టమోటాలు ఇప్పుడు నేను కట్ చేస్తానని చెప్పొచ్చు. ముందు అన్ని రకాల
చాలా రకాల జంతువులు తిని వదిలేస్తే మేమైతే ఈ పంట ఇప్పుడు హార్వెస్టింగ్ అయితే చేస్తున్నామండి. చాలా రకాల టమోటాలతో మనము చాలా రకాల వంటలు అయితే చేస్తూ ఉంటాము. నా ఛానల్లో కూడా చాలా డిషెస్ అయితే చేశానండి టమోటాతో. టమోటా చట్నీ, పచ్చి టమోటాతో చేసే పుల్లగూర, పచ్చి టమోటాలతో చేసే చట్నీ, అలాగే టమోటాలతో చేసే పప్పు, టమోటా పప్పు, టమోటా కర్రీ, టమోటా బాత్, ఇలా చాలా రకాలైతే చేశానండి. ఒక్క టమోటాతో ఎన్ని వేల రకాలైన డిషెస్ చేయొచ్చండి, అన్ని వేల రకాలు చేయొచ్చు అనమాట. అసలు చెప్పాలంటే టమోటా లేకుండా మనకి కూరలు అనేటివి జరగవు కూడా జరగవు, అంత మెయిన్ అని చెప్పచ్చు కూరల్లో టమోటా. బట్ ఏమంటే ఇప్పుడు మన నాటి టమోటాస్ అయితే అస్సలు ఎక్కడా దొరకట్లేదండి, చాలా రేర్ అయిపోయాయి. అన్నీ హైబ్రిడ్ టమోటాలే. చాలామంది ఏమనుకుంటారంటే ఈ టమోటాని చూసి ఇదే నాటి టమోటా నాటి టమోటా అంటూ ఉంటారు. బట్ కాదండి, ఇది కావాలంటే మీరు ఒకసారి గూగుల్లో కావాలంటే సెర్చ్ చేయండి, నాటి టమోటా ఎలా ఉంటుంది, ఈ టమోటా ఎలా ఉంటుంది అనేది మీకు తెలిసిపోతుంది అనమాట. ఇది నాటి టమోటా అయితే కానే కాదు, ఇది కూడా ఒక రకమైన హైబ్రిడ్ టమోటానే. చూడండి, ఇవన్నీ హార్వెస్టింగ్ చేసే లోపల నాకు ఈరోజైతే కాళ్ళు భయంకరంగా నొప్పించాయండి. నేను ఫస్ట్ స్టార్టింగ్లో ఏమనుకున్నానంటే తక్కువగానే కదా ఉండేది టమోటాలు, ఏం ప్రాబ్లం లేదు అని చెప్పి అనుకున్నాను. తర్వాత తెలిసి వచ్చిందనమాట, ఓకే ఇలా ఉంటుంది సినిమా, మామూలుగా ఉండదని చెప్పేసి నాకు దాని తర్వాతే అర్థమైందండి. అంతవరకు నేను ఏం అనుకోలేదు, చాలా తక్కువ ఉన్నాయి, తొందరగా అయిపోతుంది పని అని అనుకున్నాను. దాని తర్వాత తెలిసి వచ్చింది. చూస్తున్నారు కదా, ఏ పంట పెట్టినా కూడా మనము ఫస్ట్ చాలా కష్టపడితేనే ఆ పంట మన చేతికి వస్తుంది. ఆ చేతికి వచ్చాక కూడా మార్కెట్కి వెళ్ళాక దాని లాభం అనేది మనకు తెలుస్తుందండి. లాభము నష్టము ఏదైనా కానీ రైతు ఖచ్చితంగా ఫేస్ చేయాల్సి వస్తుంది. ఆ సిచ్యువేషన్ చాలా కష్టంగా ఉంటుందన్నమాట. ఈరోజు టమోటా పంట అయితే ఇలా ఉందన్నమాట. మామూలుగా నేను లైవ్ అంతా చేసినప్పుడు ఈ టమోటా చెట్లని జస్ట్ ఊరికే అలా చూపించి గమ్మని వదిలేశాను. ఈరోజు మాత్రం ఫుల్ తోటంతా చూపిస్తున్నానండి. చాలా ఆనందంగా ఉంది నాకైతే. టమోటాలు అండి, టమోటాలు అమ్ముతారు కదా మామూలుగా, అలాగా టమోటాలు అమ్ము టమోటాలు అని చెప్పుకుంటా ఎంజాయ్ చేశాను బాగా తోటలో అయితే. మనం పెట్టిండే పంటని మనమే హార్వెస్టింగ్ చేస్తే చాలా ఆనందంగా ఉంటుంది. అసలు నాకు కూడా చాలా ఆనందంగా ఉందన్నమాట. మా ఇంట్లో మా మమ్మీ ఒక కోడి పిల్లని అయితే పెంచుతూ ఉందండి. అదే భయంకరంగా డిస్టర్బెన్స్ అనమాట. అది చిట్టి పిల్ల చాలా సౌండ్ చేస్తుంది. అదేదో అంటారు చూడండి, ఒక సామెత అనేది ఉంది, అది నాకు రావట్లేదు. అలాంటి టైప్ అనమాట ఇది. చూడ్డానికి చాలా చిన్నగా ఉంటుంది, వాయిస్ మాత్రం ఒక రేంజ్లో వస్తుందండి, చాలా భయంకరంగా వస్తుంది. మీకు కూడా వినిపిస్తూ ఉంటుంది. ఇప్పుడు అసలు నన్ను మాట్లాడనివ్వట్లేదు. అదే నేనేదో నేనే ఛానల్లోకి వచ్చేసి నేనే మాట్లాడేస్తా అన్నట్టు మాట్లాడుతుందన్నమాట. చూడండి, ఇప్పుడు డ్యామేజ్ అయ్యే టమాటాలు కూడా నేను చూపిస్తున్నాను. చాలా వరకు ఎంత డ్యామేజ్ అయినాయంటే అంత డ్యామేజ్ అయినాయి చూడండి. నా చేతిలో ఉండే ఒక టమాటా కూడా బ్లాక్గా ఉంది చూడండి. అది ఎందుకు అలా వచ్చింది అనేది కూడా మాకు తెలీదు. నేను అవి కోళ్ళ కోడి పిల్లలకైతే కట్ చేసేసి సైడ్ కట్ చేసేసి వేయచ్చు అని చెప్పేసి తీసుకెళ్తాను అనమాట. చాలా వరకు అలాంటి టమాటాలు ఎక్కువగా ఉన్నాయి చూడండి. కవర్ అయితే నిండిపోయింది. ఇది కవర్ నిండిపోయింది అని చెప్పేసి ఇంకో సంచి అయితే తీసుకొచ్చినాము. ఆ సంచి కూడా ఫుల్ అయిపోయింది. ఆ స పోయేటప్పుడు ఆ సంచి కూడా ఫుల్ అయిపోయింది. దీంతో పాటు చాలా కూరగాయలు ఉన్నాయండి ఈరోజు. బెండకాయలు, అలాగే వంకాయలు, అలాగే పచ్చిమిరపకాయలు, యాజ్ it ఈస్గా నేను ఎప్పుడు తీసుకెళ్ళే ఆకుకూర తోటకూర, అదే కాకుండా ఫ్లవర్సు, ఇలా చాలా ఉన్నాయి. ఈరోజు కొంచెం లేట్ అయిందండి, ఎందుకంటే హార్వెస్టింగ్ చాలా కష్టం కదండి. చాలా సేపు అయితే పడుతుంది, చాలా టైం పడుతుంది కాబట్టి హార్వెస్టింగ్ వల్ల చాలా టైం అయితే తీసుకున్నాను నేను ఈరోజు. అందుకే చాలా లేట్గా కూడా ఇంటికి వచ్చాము మేము. ఆఫ్టర్నూన్ వెళ్ళిండే వాళ్ళం, ఈవినింగ్ ఇంటికి వచ్చాము. అంత లేట్ అయితే అయిందండి. నేను ఈరోజు మా టమోటాలతో టమోటా రసం కూడా పెట్టానన్నమాట. టమోటా రసం అంటే నాకు చాలా ఇష్టం, చాలా అంటే చాలా టేస్ట్గా చేస్తానన్నమాట. టమోటా రసం చాలా బాగుంటుంది. మా టమోటాలకి ఒక స్టోరీ కూడా స్టోరీ కూడా ఉందండి. మామూలుగా మా తాతయ్య ఇలా టమోటా తోట పెట్టినప్పుడు మా మమ్మీ ప్రెగ్నెంట్గా ఉండేదంట. అప్పుడు బాగా టమోటాలు అయితే బాగున్నాయి, చాలా పెద్దగా ఉన్నాయి, రెడ్గా ఉన్నాయని చెప్పేసి బాగా తినేసిందంట టమోటాలు. దాని తర్వాత డెలివరీ అయింది మా మమ్మీకి. ఇది స్టోరీ అయితే కాదండి, ఇది రియల్గా జరిగిండేది నా విషయంలో అయితే. ఆ టమోటాలు మా అమ్మ చూసి చూసి చూసి, అంటే మా తోటలో ఏ పంట పెట్టినా కూడా బాగా పండుతుందని చెప్పచ్చు. ఆ సైజులో టమోటాలు చూసిన వెంటనే పాపం ఇంకా తట్టుకోలేక ఆనందం తినేసింది మా అమ్మ, బాగా రెడ్గా బ్రైట్గా కనిపించానుకో. దాని తర్వాత డెలివరీ అయితే అయిపోయిందంట. అలా చెప్తూ ఉంటాడు మా తాత ఎప్పుడైనా టమోటాను చూసినప్పుడు, నువ్వు టమోటా లాగే పుట్టేసావు అని చెప్పేసి. చూడండి టమోటాలు బాగున్నాయి కదా, ఫ్రెష్గా చాలా బాగున్నాయి. అసలు నాకు చాలా ఇష్టము. నేను మామూలుగా ప్రతి ఒక్క స్నాక్స్లో కూడా టమోటాలు బాగా యూస్ చేస్తానండి. చాలా స్నాక్స్లో యూస్ చేస్తాను, బొరుగులు కారంలో యూస్ చేస్తాను. అలాగే వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. ఇప్పుడు టమోటా రేటు కూడా కొంచెం మామూలుగానే ఉందండి, మరీ హైగా లేదు, మరీ లోగా అయితే లేదండి. మామూలుగా కేజీ అయితే టమోటాలు ఇప్పుడు థర్టీ రూపీస్ ఫార్టీ రూపీస్ అట్లా వెళ్తున్నాయి. ప్రైస్ అయితే అంతగా లేదండి. మేము ప్రైస్ ఎక్కువగానే ఉంటుంది అని అనుకున్నాము, బట్ కానీ తగ్గే ఉంది, ప్రైస్ కూడా చాలా తక్కువగా ఉంది. చూడండి టమోటాలు అయితే సైజ్ ఎలా ఉన్నాయో, చాలా పెద్ద పెద్ద టమోటాలు అనమాట. జస్ట్ ఒక మూడు టమోటాలు వేస్తే ఏంటి ఒక ఫోర్ మూడు టమోటాలకే హాఫ్ కేజీ అలా అయిపోయేటట్టు ఉన్నాయండి. అంత పెద్ద పెద్ద సైజులు చాలా బాగా వచ్చాయి టమాటాలు అయితే. పంట మాత్రం బాగా వచ్చింది. కానీ నేను చెప్పాను కదండి, బ్లాక్గా ఒక దానికి రోగం అయితే ఉంది. అవి ఊరికి అట్లా టచ్ చేస్తే వెళ్ళిపోతున్నాయి అన్నమాట. టమోటాలు అయితే రాలిపోతున్నాయి అసలు. టమోటాలు అయితే చాలా వరకు డ్యామేజ్ అయినాయి. అదే కాకుండా ఇంకా కోతులు ఇవన్నీ తినేసాయి. దాంతోపాటు ఇంకా పురుగులు కూడా అక్కడక్కడ పడ్డాయన్నమాట. మేము అక్కడికి ఏంటి దీనికి వాడాల్సినటువన్నీ వాడారు, అయినా కానీ టమోటాలు అయితే ఇలా అయిపోయానండి. తోటలో ఈరోజు మొత్తం వర్క్ అంతా ఇదే సరిపోయింది. అసలు ఎక్కడ కానీ గ్యాప్ అంటే తోటలో వేరే చోటికి వెళ్ళి వేరే ఏదైనా చూద్దామంటే కూడా మాకు టైము కుదరలేదు. అంత హెవీ వర్క్ ఉన్నింది ఈరోజు.
టమోటా పంట. అలాగే టమోటాలు కట్ చేసేటప్పుడల్లా నాకైతే ఇంకా విసుగొచ్చేసిందండి ఈరోజు. నేను అప్పుడు అర్థం చేసుకున్నాను అనమాట కష్టం అనేది ఎలా ఉంటుందని. మనం ఎప్పుడూ ఇలాంటి కష్టం అయితే పడలేదు కదండి. ఇంట్లో ఉంటాము, ఏదో హౌస్ వైఫ్ అంటే హౌస్ వైఫ్ పనులన్నీ చేసుకుంటూ ఉంటాము, అది కూడా ఒక వర్కే. కానీ దీంతో కంపేర్ చేస్తే దాంట్లో కొంచెం బెటర్ అని చెప్పొచ్చు. ఎందుకంటే మనము నీడపాటనే ఉండి అన్నీ చేస్తూ ఉంటాం. కానీ ఇది ఏమంటే ఎండలో కష్టపడాలి. రైతు కష్టము ఎవరు పడలేరండి నాకు తెలిసి. రైతు పండంత, రైతు చేసే పని ఎవ్వరూ చేయలేరు అసలు చెప్పాలంటే. అందుకే మనము ఇంత హ్యాపీగా ఉన్నాము. రైతు అంత కష్టపడితేనే మనము ఇలా ఫుడ్ అయితే బాగా తినగలుగుతున్నాము. రైతు కష్టపడకపోతే అసలు మనకి ఇలాంటివి అయితే ఏంటివి దొరకవు. ఫ్రూట్స్ కానీ వెజిటేబుల్స్ కానీ ఏంది కానీ అసలు ఏమి ఉండదండి. ఆయన ఒక్కరోజు సై ఏంటి హాలిడే అని చెప్పేసి గమ్మన కూర్చున్నారనుకోండి, అయిపోతుంది మన కథ. అసలు ఇంకా మనకేం దొరకవని చెప్పొచ్చు. మనమన్నా ఒకరోజు హాలిడే తీసుకున్నా ఏం ప్రాబ్లం అయితే ఉండదు. ఏ హోటల్కో ఇంకోటో ఎక్కడికో ఒక్క చోటకి వెళ్ళి ఫుడ్ తినడమో ఏదో ఒకటి చేస్తూ ఉంటాము. బట్ రైతు అనేవాడు మాత్రం ఒక్కరోజు లీవ్ అన్నాడు అనుకోండి, అంతే, దేశం సర్వనాశనమే అయిపోతుంది. మన రైతులు మన కోసం ఇంకెంత కష్టపడుతున్నారో ఒక్కసారి ఆలోచించండి. వాళ్ళ కష్టానికి నిజంగా ఫలితాలు అయితే ఎక్కడా కనిపించవు నిజంగా చెప్పాలంటే. ఎందుకంటే ఇప్పుడు పంట ఇంత కష్టపడి పెడతారు కదండి, ఫస్ట్ స్టార్టింగ్ నుంచి ఆ పంటకి ఏమేం కావాలో, దాన్ని ఎంత జాగ్రత్తగా చూసుకోవాలో అన్నీ చూస్తారు, పెడతారు. కరెక్ట్ పంట చేతికొచ్చినప్పుడు ఇలా నేను చెప్పాను కదా మాకు ఎంత డ్యామేజ్ వచ్చిందనేది, అదంతా జరుగుతుందన్నమాట. పోనీలే అట్లీస్ట్ కొంచెమన్నా వచ్చింది, ఒక ఫిఫ్టీ పర్సెంట్ వెళ్ళిపోయినా ఫిఫ్టీ పర్సెంట్ చేతికన్నా వచ్చింది అని అనుకుందాం అనుకుంటే, ఆ ఫిఫ్టీ పర్సెంట్ మనం మార్కెట్కి తీసుకెళ్ళాక వాళ్ళు దాని మీద వేసే రేటుని బట్టి మనకి మనం పెట్టిండే లాభం ఎంత ఉంది, నష్టం ఎంత ఉందనేది తెలుస్తుందండి. లాభంగా ఉంటే ఆ రోజు పర్లేదు, లేదు కొంచెం రేటు తగ్గినా కూడా నష్టమే కదండి. అసలు మనము ఇక్కడ నుంచి మార్కెట్కి తీసుకెళ్ళేటప్పుడే మనకి ట్రావెలింగ్ ఛార్జెస్ ఎంత పడతాయి, ఏమి వాళ్ళు మళ్ళీ క్వాలిటీ వేరే చెక్ చేస్తారు. ఇవి చిన్నగా ఉన్నాయా, పెద్దగా ఉన్నాయా, బాగున్నాయా, ఫ్రెష్గా ఉన్నాయా, ఇవన్నీ చెక్ చేస్తారు. దాని తర్వాతనే మార్కెట్లో వాళ్ళు ధరలు అనేటివి పలుకుతారు. అప్పుడు మనకు తెలుస్తుందన్నమాట మన మనకి వచ్చింది లాభం ఏంటి, నష్టం ఏంటి అనేది. అంతవరకు తెలియదండి. మనం ఎంతో కష్టపడతాం కానీ దాని తర్వాత తెలుస్తుంది. మార్కెట్కి వెళ్ళాకనే మన ప్రైస్ అనేది మనకి అర్థమవుతుంది, అంతవరకు అర్థం కాదు. చూడండి ఎన్ని టమాటాలు అంటే నాకు ఈరోజు మామూలుగా ఒక టెన్ కేజెస్ ఫిఫ్టీన్ కేజెస్ అలా వచ్చి ఉంటాయండి టమోటాలు అయితే. టెన్ ఆర్ ఫిఫ్టీన్ నాకు తెలిసి, అంతకంటే ఇంకెక్కువ లేవు. ఇంకా దూర టమోటాలన్నీ చాలా ఉన్నాయి. అవి ఇంకా టూ డేస్ తర్వాత అవి కూడా స్టార్ట్ అవ్వచ్చు. ఇంకా మళ్ళీ టూ డేస్ తర్వాత త్రీ డేస్ తర్వాత మళ్ళీ హార్వెస్టింగ్ అయితే ఉంటుందండి టమాటాల హార్వెస్టింగు. నేనైతే ఈరోజు క్రేజీగా వెళ్ళిపోయాను. దాని తర్వాత తెలిసిందనమాట సినిమా ఎలా ఉంటుందనేది. నేను ఇంతవరకు ఎప్పుడూ ఇన్ని టమాటాలు హార్వెస్టింగ్ అయితే చేయలేదండి, ఇదే ఫస్ట్ నా లైఫ్లో. అంటే చూద్దాం ఒకసారి బాగుంటుంది కదా వీడియో తీసుకుంటూ టమోటాలు హార్వెస్టింగ్ చేద్దామని అనుకున్నాను. కానీ ఇన్ని టమోటాలు హార్వెస్టింగ్ చేసే లోపల నాకు మొత్తం ఫీజులు ఎగిరిపోయాయని చెప్పచ్చు. అంత హెవీగా నాకు బాడీ పెయిన్స్ అయితే వచ్చేసాయి. అప్పుడు అర్థమైందనమాట కష్టం వాల్యూ ఎలా ఉంటుందనేది. కష్టమైతే పడ్డాను కానీ ఇలాంటి కష్టమైతే నేను పడలేదండి. రైతు కష్టం వేరే, మన కష్టం వేరే కదండి. అందుకే నాకు ఈరోజు అయితే తెలిసింది. చాలామంది నా వీడియోస్ అయితే చూస్తున్నారు, చాలా thanks. చాలామంది నా వీడియో నా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకున్నారు, చాలా చాలా thanks అండి. మానిటైజేషన్కి నేను చాలా దగ్గరగా ఉన్నాను. ముందు నేను చెప్పాను అనమాట వన్ కేకి చాలా దగ్గరగా ఉన్నానని. వన్ కేక్ కూడా అయిపోయింది. ఇప్పుడు మానిటైజేషన్కి నేను చాలా దగ్గరగా ఉన్నాను. చూడండి టమోటాలన్నీ వేస్ట్ అయిపోయాయి అని చెప్పాను కదా. చూడండి కింద ఎన్ని డ్యామేజ్ టమోటాలు ఉన్నాయో అవన్నీ వేస్టేనండి. నాకు తెలిసి డ్యామేజ్ టమోటాలే మాకు ఒక ఎయిట్ కేజెస్ వరకు వచ్చింటాయి ఈరోజు. జస్ట్ ఈ రోజు కథ నేను చెప్తున్నాను, ఎయిట్ కేజెస్ వరకు అట్లా డ్యామేజ్ టమోటాలే వచ్చింటాయి అన్నమాట. జస్ట్ నేను అట్లా చెట్టు పట్టుకున్న వెంటనే రాలిపోతూ ఉన్నాయి, అన్నీ డ్యామేజ్ అయిపోయాయి. టమోటాలు అయితే చాలా వరకు డ్యామేజ్ అయ్యాయండి. నేను ఇప్పుడు మానిటైజేషన్కి దగ్గరగా ఉన్నానన్నమాట. మీరు ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తూ ఉంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా అందరూ ఖచ్చితంగా.